నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సిపిఎం పార్టీ పెద్దపల్లి మండల కమిటీ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బైపాస్ రోడ్ నిర్మాణం చేపట్టాలని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణిలో వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కల్లేపల్లి అశోక్, సిపెల్లి రవీందర్లు మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా కేంద్రంగా ఏర్పడ్డాక జిల్లా కేంద్రానికి వివిధ గ్రామాలకు చెందిన ప్రజలు జిల్లా కేంద్రానికి అనేక పనుల నిమిత్తం జిల్లా కేంద్రంలో ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రి, జిల్లా కలెక్టర్ కార్యాలయానికి, రైల్వే స్టేషన్ మరియు వ్యాపారాల కొరకు జిల్లా కేంద్రానికి ప్రజలు వస్తూ వెళ్తుంటారని, ఈ క్రమంలో వాహనాల రద్దీ పెరిగి 2021 నుండి 2024 వరకు సుమారుగా పెద్ద కలువల గ్రామం నుండి మంథని బ్రిడ్జ్ వరకు 72 ప్రమాదాలు జరిగాయన్నారు.
జిల్లా ఏర్పడిన తర్వాత జిల్లా కేంద్రానికి జిల్లా నలుమూల నుంచి ప్రజలు వారి అవసరాల నిమిత్తం వస్తూ పోవడం జరుగుతుంది. ఇక్కడే కలెక్టరేట్ ఉండడం, అట్లాగే ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రి ఉండడం, రైల్వే స్టేషన్ కూడా జిల్లా కేంద్రంలో ఉండడం వల్ల ప్రజలు రాకపోకలు పెరగడం వల్ల, అట్లాగే జిల్లా కేంద్రంలోకి భారీ వాహనాలు కూడా రావడం వల్ల అనేక ప్రమాదాలు జరిగి చాలామంది చనిపోవడం జరుగుతుంది. అట్లాగే కాళ్ళు చేతులు కూడా విరిగి అంగవైకల్యం చెందే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఉన్నతాధికారులు కానీ, ప్రభుత్వం కానీ, స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ప్రత్యేకమైన చొరవ తీసుకొని పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బైపాస్ రోడ్డు నిర్మించాలని ఈరోజు సిపిఎం పార్టీగా కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అనేక మార్లు కూడా మేము కలెక్టర్ గారిని, సంబంధిత అధికారులను కూడా మేము కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే సుమారు ఒక 2-3 సంవత్సరాల కాలం నుంచి ఓన్లీ పెద్ద కాలం నుంచి వెళ్ళి మంతిని ఫ్లైఓవర్ బ్రిడ్జి వరకు 70 ప్రమాదాలు జరుగుతాయి. దాంట్లో 30 మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఉంది. అట్లాగే సుమారు 40 మందికి కాళ్ళు చేతులు విరిగిపోయి వాళ్ళ కుటుంబాలే రోడ్డున పడే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి బైపాస్ రోడ్డు నిర్మించడం వల్ల భారీ వాహనాలు జిల్లా కేంద్రానికి రాకుండా దారి మళ్లించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కొంతవరకైనా ప్రమాదాలు నివారించవచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. అట్లాగే జిల్లా కేంద్రానికి 4వ తారీఖు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రమాదాలను దృష్టిలో పెట్టుకొని ఇది జిల్లా కేంద్రంలో చాలా పెద్ద సమస్యగా భావించి కలెక్టర్ గారు కానీ, స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ప్రత్యేక చొరవ తీసుకొని సీఎం గారితో ఒక ప్రకటన జారీ చేయించాల్సిందిగా, బైపాస్ రోడ్డు కోసం పనులు వేగవంతం చేసి పనులు ప్రారంభించాల్సిందిగా సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బైపాస్ రోడ్డు నిర్మించాలని ఈరోజు ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే పెద్దపల్లి జిల్లా ఏర్పాటైనాక పెద్దపల్లి జిల్లా అనేక మంది ఈరోజు ఇక్కడ పెద్దపల్లిలో ఒక కలెక్టరేట్ కార్యాలయము, అదేవిధంగా రైల్వే స్టేషను, అదేవిధంగా వ్యాపారస్తులు పెద్దపల్లి జిల్లా కేంద్రానికి తదితర అవసరాల నిత్యం రెగ్యులర్గా వస్తూ పోతుంటున్న సందర్భం ఉంది. దానివల్ల వాహనాల రద్దీ ఎక్కువ పెరిగి ఈరోజు ప్రమాదాలు కూడా ఎక్కువ సంఖ్యలో జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏదైతే పెద్దపల్లి జిల్లా కేంద్రం నుంచి ఇది నేషనల్ హైవే కావడం ద్వారా పెద్ద భారీ వాహనాలు కూడా జిల్లా కేంద్రం నడి ఒడ్డు నుంచి వెళ్తున్నటువంటి సందర్భం కూడా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఉంది. తద్వారా అనేక ప్రమాదాలు జరిగి ఏదైతే ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భం కూడా కనిపిస్తూ ఉంది. సుమారుగా 2021 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు దాదాపు 70 ప్రమాదాలు పెద్ద కల్వల నుంచి మొదలు పెడితే మంథని బ్రిడ్జి వరకు, అంటే ఓన్లీ పెద్దపల్లిని ఆనుకొనే దాదాపు ఒక 70 ప్రమాదాలు జరిగినటువంటి సందర్భం ఉంది. అందులో ఒక 30 మంది ప్రాణాలు కోల్పోయి వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడ్డటువంటి సందర్భం ఉంది. అదేవిధంగా ఒక సుమారు 40 మంది రాక వాళ్ళు అంగవైకల్యంతో కాళ్ళు చేతులు ఇరిగి వాళ్ళు హాస్పిటల్ ఖర్చులు పెట్టుకోలేని స్థితిలో వాళ్ళు కూడా రోడ్ల పడ్డటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఏదైతే గతంలోనే పెద్దపల్లి జిల్లా కేంద్రానికి బైపాస్ రోడ్డు నిర్మాణం చేపడతామని చెప్పేసి గత బీఆర్ఎస్ నాయకులు అనేక సార్లు చెప్పినటువంటి సందర్భం ఉంది. అదేవిధంగా ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కూడా పెద్దపల్లి జిల్లాకు బైపాస్ రోడ్డు నిర్మాణం చేపడతామని చెప్పేసి కూడా పలుసార్లు చెప్పినటువంటి సందర్భం ఉంది. కానీ ఇప్పటి వరకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్నా ఇప్పటికీ పెద్దపల్లి జిల్లా కేంద్రానికి బైపాస్ రోడ్డు నిర్మిస్తామనేది ఏ ఒక్క ఎమ్మెల్యే కావచ్చు, ఏ ఒక్క అధికారి కూడా మాట్లాడుతున్నటువంటి సందర్భం కనిపిస్తలేదు. కాబట్టి వెంటనే ఏదైతే పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బైపాస్ రోడ్డు నిర్మించి ఏదైతే ప్రయాణికులను ప్రమాదాల నుంచి కాపాడే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాబోయే రోజుల్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అనేక ఆందోళన పోరాటాలకు కూడా పిలుపునిస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. నా పేరు సిపిఎల్ రవీందర్, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు.